తిరుపతిలో విశ్వవిద్యాలయాల విద్యార్థులను చిరుతపులులు కలవరానికి గురిచేస్తున్నాయి. తరచూ విశ్వవిద్యాలయాల్లో సంచరిస్తున్న చిరుతపులుల వల్ల విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. 2 రోజుల కిందట శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో సంచరించిన ఓ చిరుత తాజాగా ఆదివారం రాత్రి వేద విశ్వవిద్యాలయంలోకి ప్రవేశించి అకాడమిక్ విభాగాల్లో సంచరించడం ఆ విద్యార్థులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ప్రస్తుతం మనం నిలబడి ఉన్న ఈ ప్రదేశం శేషాచలం అటవీ ప్రాంతానికి, అంటే తిరుమలగిరిలో కిందనే ఉన్న ఓ దట్టమైన అడవి. ఇక్కడి నుంచి ప్రారంభమయ్యే ఈ ఆవరణలు అంటే విశ్వవిద్యాలయాలు మొత్తం అడవిని తలపించే విధంగానే ఉంటాయి. వాస్తవానికి గతంలో అంటే 50-60 ఏళ్ల కిందట విశ్వవిద్యాలయాల నిర్మాణానికి అడవులను చదును చేసి ఇక్కడ ఈ విద్యాలయాలను ఏర్పాటు చేశారు. అయితే తిరుమల నుంచి తిరుపతిలోకి అంటే అలిపిరి సమీపంలోకి చిరుతపులులు తరచూ ఎందుకు వస్తున్నాయి అనే విషయం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఇక్కడ మనం పరిశీలిస్తే ఈ ప్రదేశంలోనే అనేక వన్యప్రాణులు స్వేచ్ఛగా సంచరిస్తూ కనిపించాయి. అంటే ఇలాంటి దృశ్యాలే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆవరణతో పాటు వేద విశ్వవిద్యాలయంలో కూడా వన్యప్రాణులు కనువిందు చేస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రదేశంలో కుక్కలు, ఇతర ఆవులు, గేదెలు సంచరించడం ఎక్కువగా ఉంటుంది. వీటిని నియంత్రించడంలో విశ్వవిద్యాలయ అధికారులు కానీ లేకుంటే సెక్యూరిటీ సిబ్బంది కానీ పట్టించుకోకపోవడం వల్ల ఆహారం కోసం చిరుతపులులు కొండపై నుంచి దిగువ ప్రాంతాల్లోకి తరచి వస్తున్నాయని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. విశ్వవిద్యాలయాల ఆవరణలో చిరుతపులుల సంచారం ఎక్కువ కావడంతో అటవీ శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. గత నెలలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రధాన భవనానికి సమీపంలోనే ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు ఓ చిరుతపులిని బంధించి గుర్తు తెలియని ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. అయినప్పటికీ వాటి సంచారం ఎక్కువ ఇక్కడ కనిపిస్తోంది. ఎస్వి యూనివర్సిటీ లేదా వేదిక్ యూనివర్సిటీలో ఏ మారుమూల ప్రదేశానికి వెళ్ళినా, అంటే విద్యార్థులు సంచరించే అనేక ప్రదేశాలలో ఇక్కడ చిరుతపులులు సంచరిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండమని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అంటే హాస్టళ్లలో మిగిలిపోయిన అన్నం, ఇతర వ్యర్థాలను బహిరంగ ప్రదేశాలలో పడేస్తున్న దృశ్యాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అందుకు నిదర్శనమే కొన్ని దృశ్యాలు ఇక్కడ మనం చూడవచ్చు. దీనితో పాటు ఇక్కడ ఆహారం కోసం వన్యమృగాలు అంటే లేళ్లు, జింకలు, దుప్పులు తరచూ ఎక్కువ సంఖ్యలో మందలు మందలుగా ఇక్కడ సంచరిస్తూ కనువిందు చేస్తున్నాయి. వీటి కోసం అంటే ప్రధానంగా ఆహారం కోసం చిరుతపులులు తిరుమల గిరుల నుంచి కిందికి వస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు అంచనా వేశారు. వీటిని అడుగు జాడలు కనుగొనడానికి యూనివర్సిటీలో చిరుతపులుల సంచారాన్ని కనుగొని వాటిని కట్టడి చేయడానికి ప్రత్యేకంగా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు సుదర్శన్ రెడ్డి చెబుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఆదివారం వేకువజామున వేద విశ్వవిద్యాలయం ప్రాంగణంలోకి వచ్చిన చిరుతపులుల వల్ల తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు అక్కడి విద్యార్థుల నుంచి వినిపిస్తోంది. అలిపిరి నుంచి ఎస్వి జూ పార్కు వెళ్లే బైపాస్ రోడ్లో వ్యర్థ పదార్థాలు పడవేయడం, వాటి కోసం కుక్కలు రావడం, కుక్కల కోసం చిరుతపులులు వస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు భావించారు. ఆ మేరకు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను అప్రమత్తం చేయడం వల్ల ఈ ప్రదేశాల్లో చదును చేయడంతో పాటు ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేశారు. వ్యర్థాలు కానీ లేకుంటే భవనాల శిథిలాలు కూడా ఇక్కడ వేస్తే జరిమానా విధిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. కొన్నాళ్ల పాటు సక్రమంగా ఉన్నప్పటికీ మళ్లీ పరిస్థితి యథాతథ స్థితికి వచ్చింది. దీంతో వ్యర్థాలు పడేయడం వల్ల కొండపై నుంచి అనేక చిరుతపులులు దిగువకు రావడం, ఈ ప్రాంతంలో సంచరించే చిరుతపులులు తిరుమలకు వెళ్ళడం వంటి సర్వసాధారణంగా మారిందని ఇది తమ పరిశీలనలో తెలుసుకున్నట్లు అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అలాగే వేద విశ్వవిద్యాలయంతో పాటు సమీప విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు కట్టడి చర్య తీసుకోవడానికి ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశాం. చిరుతపులుల జాడలు తెలియగానే వాటిని బంధించి దట్టమైన అడవిలో వదలడానికి శ్రద్ధ తీసుకుంటామని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, SV university ప్రాంగణం నుంచి.